నెల్లూరు జిల్లా జలదంకి మండల కేంద్రంలోని జడ్పీ పాఠశాల మైదానంలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు సంబరంగా ప్రారంభమయ్యాయి. ఎంపీడీఓ సింగయ్య, వైసీపీ మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి ఈ పోటీలను ప్రారంభించారు. ఎంపీడీఓ మాట్లాడుతూ మండలంలో మూడు వేల మంది ఆటల పోటీల్లో పాల్గొనేందుకు పేర్లను నమోదు చేసుకున్నారన్నారు. ఈ పోటీల్లో ఐదు వందల అరవై నాలుగు టీంలు పాల్గొంటాయని తెలిపారు. పది రోజుల పాటు ఈ ఆటల పోటీలు జరుగుతాయని, మండలంలోని చింతలపాలెం, జమ్మలపాలెం, జలదంకి, బ్రాహ్మణక్రాక, సోమవరప్పాడులో సచివాలయ స్థాయి ఆట పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. మండల స్థాయి విజేతలను ఎంపిక చేసి నియోజకవర్గ స్థాయికి పంపిస్తామన్నారు. వైసీపీ మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే జగనన్న లక్ష్యమన్నారు. యువత చదువులోనే కాకుండా క్రీడల్లోనూ రాణించాలని ముఖ్యమంత్రి జగనన్న ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి, ఈవోపీఆర్డీ రామకృష్ణారెడ్డి, ఎంఈఓలు శ్రీధర్, నాగేశ్వరరావు, సర్పంచ్ చలంచర్ల అనురాధ, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, వైసీపీ జిల్లా ప్రచార కార్యదర్శి ఇస్కా మదన్మోహన్ రెడ్డి, జెడ్పీటీసీ శివలీలమ్మ, సచివాలయాల కన్వీనర్ తిప్పారెడ్డి ఇందిరమ్మ, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉండాలంటే మన పిల్లలు, మీ అందరి పిల్లలు కూడా ఈ హై స్కూల్లో చదువుకోవచ్చు, ఎలిమెంటరీ స్కూల్లో చదువుకోవచ్చు. వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలంటే మందులు ఇవ్వడమే కాదు, తిండి పెట్టడమే కాదు, వాళ్ళకి మానసిక ఉల్లాసం కోసం క్రీడలను కూడా ప్రోత్సహించాలని చెప్పి ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ క్రికెట్ పోటీల్లో, కబడ్డీ పోటీల్లో రాష్ట్ర స్థాయిలో ప్రైజులు తెచ్చుకొని వాళ్ళు మంచి ప్రయోజకులు పొందినటువంటి యువకులు కూడా ఉన్నారు. మరి దాంట్లో భాగంగానే ఉదయగిరి నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో గెలుపొందిన వారికి బహుమతులు మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. మరి మండల స్థాయిలో గెలుపొందిన వారికి కూడా జిల్లాలో ఏ నియోజకవర్గ శాసనసభ్యుడు ఇవ్వకపోయినా మన ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు వారి సొంత డబ్బులతోటి ప్రతి గెలిచిన క్రికెట్ ప్లేయర్లకు కానీ, కబడ్డీ ప్లేయర్లకు కానీ, మండల స్థాయిలో గెలిచిన వారికి కూడా వారి సొంత నిధులతోటి రేపు వచ్చే నెల ఫిబ్రవరి పదో తేదీ ఏమో ప్రైజులు అందజేయడం జరుగుతుంది. మరి వారు కూడా రాజగోపాల్ రెడ్డి గారు కూడా త్వరలో అన్ని ఆట స్థలాలను పరిశీలించి ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతారు. మరి రాబోయే రోజుల్లో అధికారులందరూ, వాలంటీర్లందరూ కూడా, మన గ్రామస్తులు, గ్రామ నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ అవకాశం ఇచ్చిన రాజగోపాల్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, జలదంకి గ్రామ మహిళలందరూ కూడా నేను కృతజ్ఞతలు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం జలదంకి మండలం మొత్తం మీద ఒక పండగ వాతావరణంలో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పదిహేను సంవత్సరాలు పైబడినటువంటి స్త్రీలు, పురుషులు అందరూ ఆడటానికి అర్హులే. సుమారుగా మూడు వేల మంది ఆటగాళ్లు ఈ కార్యక్రమంలో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఐదు వందల అరవై నాలుగు టీములుగా వీళ్ళందరినీ ఏర్పాటు చేసి రెండు వందల డెబ్బై ఏడు ఆటలు ఆడించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మన మండలంలో ఐదు గ్రౌండ్లలో ఈ ఏర్పాట్లు జరిగినాయి. సోమవరప్పాడు, బ్రాహ్మణకాక, జలదంకి, చింతలపాలెం, జమ్ములపాలెం ఈ ఐదు గ్రామాల్లో ఒక పది రోజుల పాటు ఈ షెడ్యూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరెవరు ఏ ఏ తేదీన ఏ ఏ ఆటలు ఆడతారనేది సచివాలయంలో ఉంచడం జరిగింది. ముందుగా ఈ ప్రారంభ కార్యక్రమాన్ని ప్రోటోకాల్ ప్రకారం జెండా వందనం చేసి ఈ కార్యక్రమం ప్రారంభించాల్సింది. గౌరవ పెద్దలందరినీ కూడా జెండా వందనం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.